వినండి బ్రదర్, వినండి, నేను ఏం చెప్తున్నా అర్థమైందా?
ఉమ్,
నేను శ్రీనివాసాచారిగానే ఉంటా, నేను పరధర్మాన్ని గౌరవిస్తా, రెస్పెక్ట్ చేస్తా.
ఉమ్, ఉమ్,
నా ధర్మము నా గురించి మాట్లాడితే ఊరుకోను నేను.
ఉమ్, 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 ఉమ్,
ఓకే, నా సిస్టమ్ ఇట్లుంటుంది. ఓకే బ్రదర్, నేను పరధర్మం రెస్పెక్ట్ చేస్తా, ఇజ్జత్ ఇస్తా. అగర్ అపన్ ఇజ్జత్ नहीं देता, अपन ఇజ్జత్ नहीं देते.
ఉమ్,
ఓకే బ్రదర్, ఓకేనా?
ఉమ్, ఉమ్.
Thank you, thank you very much. మీరు క్రైస్తవులతో ప్రార్థన చేయండి.
Sir మీరు తెలుసుకోండి అన్నగారు, మీరు తెలుసుకోండి మంచిగా.
మీరు మీరు ఒకవేళ హైందవులు అయితే హైందవులు అయితే మా గురించి ఆశీర్వదించండి, మేము గురించి ప్రార్థన చేస్తాం, మేము బాగుండాలని కోరుకుంటాం. ఓకేనా?
సార్ ఈ దేశంలో ఉన్న ఏ మతమైనా అందరూ మనం అన్నదమ్ములమే
మీరు ముస్లిం మీరు ముస్లిమ్స్ అయితే మా గురించి మీరు ముస్లిమ్స్ వినండి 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 బ్రదర్, మీరు ముస్లిమ్స్ అయితే మా గురించి దువా పడండి. ఎందుకంటే భారతదేశం సర్వమత భారతదేశం, గొప్ప దేశము, అద్భుతమైన దేశం ఇది. ఈ దేశానికి రెస్పెక్ట్ గా ఉండాలి, దేశాన్ని కాపాడే విధంగా ఉండాలి. కానీ ఇంకో ధర్మం ఇట్లుంది, ఇంకో దాంట్లో ఉంది, కొండి పెట్టి ఇవన్నీ మనకు వద్దు బ్రదర్. మనం ఒకరు మంచి చేయాలి, ఒకరికి మంచి జరుగుతున్నా ఇంపార్టెంట్, చెడు జరగకుండా సరిపోతుంది.
సార్. బైబిల్లో చాలా వరకు చంపడమే ఉంది సార్.
ఓకేనా?
నేను అడిగేది అది ప్రశ్నిస్తున్నాను సార్, అంతమించి
ఒక ధర్మాన్ని ఒక ధర్మాన్ని కించపరచకుండా, ఒకరి మనోభావాలను దెబ్బతీయకుండా, వినండి, ఒకరి మనోభావాలను దెబ్బతీయకుండా ఒకరితో ఉండే ఒక ఆలోచన చేయాలి.
సార్. ఒకటి సార్, నేనేమంటున్నా అంటే మిమ్మల్ని మిమ్మల్ని వ్యక్తిగతంగా నేను వాదించట్లేదు. నేను సిద్ధాంతపరంగా సిద్ధాంతపరంగా బైబిల్లో చాలా ఇబ్బందికరమైనటువంటి వాక్యాలు ఉన్నాయి సార్, మీరు చూసుకోండి అంతే.
కానీ అది గెలికి ఇది గెలికి బ్రదర్, సిద్ధాంతపరంగా ప్రతి ధర్మంలో ఇబ్బందికరంగా ఉంటుంది బ్రదర్, ప్రతి ధర్మంలో ఇబ్బందికరంగా ఉంటుంది, మనకు అవసరం లేదు అది. మనము ఒకరి ధర్మాన్ని, ఒకరి ఎదుటి మనిషి ధర్మమును, గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని గౌరవించాలి. అది మానవ మనిషి అంటాడు అట్లా చేస్తాడు. ఏ మనిషి అని ఎవడైనా కానీ, ఏ ధర్మం కానీ, హిందూ, క్రిస్టియన్, ముస్లిం ఎవడైనా కానీ వాడు పరల ధర్మాన్ని గౌరవించాలి, పరమత స్థానం అనేది ఉండాలి. వాడు మనిషి అంటాడు, వాడు భారతీయుడు. భారతీయుడు అంటాడు ఎవడు? పరుల మతాన్ని గౌరవించి అనేక మంది అధర్మ అనేక మంది ధర్మాలకు రెస్పెక్ట్ ఇచ్చిన దేశం ఇది. అనేక మంది అనేక మంది అనేక మందికి భారతదేశం అనేక మంది ఆశ్రయించిన దేశం ఇది.
కరెక్టే సార్. ఇప్పుడు పాస్టర్ సార్, నేను ఒక విషయం
ఆ దేశంలో ఇంకో ధర్మం కావాలని వాడు మన గురించి అంటే పడవద్దు. ఎస్, నేను ఒప్పుకోను.
సార్.
ఎవడైనా నేను అనుసరించే ధర్మాన్ని అంటే పడను, ఇంకో ధర్మాన్ని అనొద్దు ఎవడైనా కానీ వాడు.
ఉమ్, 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 ఉమ్.
అది అది రెస్పెక్ట్ దేశంలో.
అయితే పాస్టర్లు చాలా మంది సార్, పాస్టర్లు ఏం చేస్తారంటే హిందూ
వాడు పేరు వాడు వేసి బ్రదర్, వాడి గురించి మాట్లాడకండి. వాళ్ళు పాస్టర్ల గురించి, అటువంటి పాస్టర్ గురించి మాట్లాడకండి. రెండు అటువంటి వాళ్ళు పాస్టర్లే కాదు, అటువంటి సేవకులే కాదు. నేను నాతో మాట్లాడరు ఎవరు కూడా, ఎందుకంటే అది పద్ధతి కాదు అది. ఎందుకంటే అది అది కరెక్ట్ కాదు. వాడు చాతగానోడు మాట్లాడతాడు, చాతగానోడు మూకొని చూస్తూ ఉంటాడు.
చాలా మంది చాలా మంది హిందూ దేవుళ్ళని ద్వేషిస్తున్నారు. ఇప్పుడు బెల్లంకొండ ప్రవీణ్ అనేవాడు విజయవాడ వెళ్ళి దుర్గమ్మ మాతను తిట్టాడు.
బ్రదర్, నేను ఏమంటున్నా వింటున్నా మీరు?
ఏం చేద్దాం సార్ అలాంటి వాళ్ళని మనం? మరి ఎవరు మీలాంటి వాళ్ళు అసలు కనీసం ఒక మాట కూడా.
నేను ఏమంటున్నా వింటున్నా? నేను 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 ఇదే చెప్తాను. నేను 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 ఎప్పుడు ఇదే చెప్తాను. శ్రీనివాసాచార్య అనే నేను ఇదే చెప్తాను ఎప్పుడు కూడా.
ఉమ్,
నాకు నచ్చిన షర్ట్ వేసుకున్నాను, ఈ షర్ట్ని ఇష్టపడుతున్నాను. మీరు వేసుకున్న షర్ట్ నాకు నచ్చకపోతే నేను మీ గురించి కామెంట్ చేయను. అది నా మీ ఇష్టం, నా ఇష్టం. అది సేమ్ అదే టైపుగా ఒకరి ఆత్మాభిమానం దెబ్బతీయడం కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్.
ఇంకోటి, భారతదేశంలో పుట్టడమే గొప్ప అదృష్టం. ఎందుకంటే సర్వమతాలు, సార్ వినండి, సర్వమత ఆ సర్వమత దేశాలకు సర్వమతాలకు ఆశ్రయించిన దేశం ఇది.
సూపర్ మాట చెప్పారు సార్.
అద్భుతమైన అద్భుతమైన దేశం ఇది. దేశంలో మనము మనం ఏదో ఒకరికి ఆదర్శప్రాయంగా ఉండాలి. మనం అటువంటి దేశంలో పుట్టి మనము ఆ మనం మనం గెలుకోవద్దు బ్రదర్. మనం మనం అంటే పడద్దు బ్రదర్.
సార్ నేనేమంటానంటే సార్, ఇప్పుడు మీరు ఆచరిస్తున్నారు కానీ బాగానే ఉంది, మీరు చాలా వరకు వచనాలు చదవలేదు అనుకుంటున్నాను నేనైతే.
నా మాట వినండి, నా నా మాట వినండి.
మీ నేను
<laughs> వర్ష వర్ష వినారా లేదా నాకు అన్ని తెలుసు బ్రదర్. నేను ఇప్పటికీ బ్రదర్
లేదు లేదు, మీరు చదివి ఉంటే సార్, నిజంగా మీరు నిజంగా చదివి ఉంటే ఈ అబ్బో ఇది కష్టం అని చెప్పి మీరు ఎప్పుడో బయటకు వచ్చేవాళ్ళు. ఎందుకంటే మీరు చెప్పేదాన్ని బట్టి మీరు చాలా మంచి వాళ్ళు అనిపిస్తుంది నాకు.
ఎందుకు కష్టం బ్రదర్? నేను బ్రదర్ నన్ను వాదించి నేను చెప్పినా మీకు అర్థమైందా? మళ్ళీ మీకు డైరెక్ట్ చెప్పినా నేను. ఇప్పుడు నేను వాదిస్తే మళ్ళీ అందులో తప్పులు తీయాలి, ఇందులో తప్పులు తీయాలి, నాకు అది ఇష్టం ఉండదని చెప్తున్నాను.
ఉమ్,
మీకు అర్థమైందా? I know what about Ramayana. Ramayana Mahabharatam చిన్నప్పటి రామాయణం చదువుకున్న, చిన్నప్పటి మా అమ్మమ్మ రామాయణం చెప్పింది నాకు, ఉపనిషత్తులు చెప్పింది, సత్య హరిశ్చంద్ర కథ చెప్పింది.
ఉమ్,
వింటున్నారా? నేను భారతీయ జనతా బీజేపీ మండల ప్రెసిడెంట్ చేసిన, నేను కరసేవ చేసిన, రామశిలాపూజతో పాటలు పాడిన, రాజులు రామభూమి పాటలు పాడుతూ తిరిగిన, మధురమైన వింటున్నా మీరు ప్లీజ్.
ఉమ్, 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 ఉమ్,
అయితే నేనేమంటున్నా వినండి, నేనేమంటా ప్రతి ధర్మంలో తప్పులు ఉన్నవి, ప్రతి ధర్మంలో కొన్ని వెళ్తాయి. అవి ఎందుకు నాకు అవసరమా? నాకు ఇష్టం లేదు కదా, నేను ఎందుకు బయట పెట్టుకోవాలి?
ఉమ్.
ఎందుకు మీరు నేనేమంటున్నా, అందరు చేసి తప్పు పనులు ఇవే దుర్మార్గ పనులు. అటు ఏ ధర్మమైనా కావచ్చు, ఏం చేస్తారంటే ఒకరిని మిగులుతారు, వాడు ఇంకోటి తీస్తాడు, ఇంకోటి తీస్తాడు, ఇంకోటి సిఎస్ సాంబారావు తీస్తాడు, ఆయన సాంబశివరావు తీస్తున్నాడు, ఇటు వాళ్ళు వీళ్ళు, అది అది అవసరమా బ్రదర్? అది అది మా భారతదేశంలో ధర్మం మాది, అది ధర్మం భారతదేశంలో.
ఆ ch సాంబశివరావు సాంబశివరావు నేను ఫోన్ చేస్తే మాట్లాడు సార్, అతను అతను బూతులు మాట్లాడుతాడు. మీలాంటి వాళ్ళు మరి ఫోన్ చేసి చెప్పాలి సార్, ఇది తప్పు కదా నువ్వు అని.
నేను ఎవరితో అయినా ఎక్కడ ఇదే మాట్లాడతాను నేను. మన ధర్మం మనం, నీకు నచ్చింది చేసుకో బ్రదర్, ఇంకోటి కామెంట్ చేయకూడదు, మళ్ళీ కామెంట్ చేస్తే వదలకూడదు.
ఉమ్.
ఎందుకంటే ప్రతి ఇంటికి మంటిపోయి ఉంటుంది బ్రదర్, ప్రతి ఇంట్లో ప్రతి మనిషిలో ప్రతి దాంట్లో ఒక ప్రాబ్లం వెళ్తుంది. అది తీయడం మనకు అవసరమా బ్రదర్? ఆ టైం ఎందుకు ఉన్న చిన్న జీవితంలో అదే ఒక ఒకరికి సహాయంగా ఉండాలి, ఒకరికి హెల్ప్ఫుల్ గా ఉండాలి, ఒకరికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నువ్వు ఏ ధర్మం పాటిస్తున్నావు, ఏం చేస్తున్నావు అనేది కాదు, నువ్వు హిందువా ముస్లిమా సిక్కా కాదు, నా భారతదేశాన్ని ప్రేమించేవాడు కావాలి, నాకు అది కావాలి. ఈ నా దేశంలో
చాలా మంది సార్ మీరు ఈ మాట మీరు ఒక- ఒకసారి గుర్తుపెట్టుకో. పాస్టర్ ఏం చేశారంటే వరల్డ్ కప్ అప్పుడు భారతదేశం ఓడిపోవాలని ప్రార్థన చేశారు అన్నాడు.
బ్రదర్ వాళ్ళు కాదంటున్నా కదా, నేను ఖండించిన బ్రదర్, నేను పాస్టర్స్ మీటింగ్ లో ఖండించిన, మీకు నా గురించి తెలియదని చెప్తున్నా. నేను పాస్టర్స్ మీటింగ్ లో ఖండించినా ఖండిస్తా ఇప్పటికి కూడా. ఎక్కడైనా ఇదే మాట మాట్లాడతా నేను, మీరు రికార్డ్ చేసుకోండి, ఇంకేమైనా చేసుకోండి, ఇట్లనే మాట్లాడతాను నేను, ఇట్లనే ఉంటది.
ఉమ్, ఉమ్,
నేను ఏమంటున్నాను, ఇంకోటి గెలుక్కోవడం ఎందుకు, ఇంకోటి ఇంకోటి కడుపు తీసుకొని బయట వేసుకోవడం ఎందుకు, మనకు అవసరం లేదు.
ఉమ్.
మన ధర్మాన్ని ఇంకోటంటే ఊరుకోదు,
అదే అదే.
ఇంకోటి అది సంబంధం లేదు. నేను ఎవరిని కూడా కామెంట్ చేయను, నాకు ఇష్టం ఉండదు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అది కరెక్ట్ కాదు, అవసరం లేదు, అది సంబంధం లేని మ్యాటర్.
ఉమ్,
ఎవరి ఇంటూ ఎవరి ఎవరి ఇల్లు పరిస్థితి వారికి ఉంటుంది బ్రదర్, ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుంది, వదిలేయండి.
ఉమ్,
కాకపోతే వాని వల్ల మన ధర్మానికి కానీ మన ఆత్మానికి దెబ్బతినకూడదు, దేశంకు దెబ్బతినకూడదు.
ఉమ్. చాలా మంది ఇప్పుడు చూసుకోండి సార్, ఇప్పుడు విజయ వికేఆర్ ఉన్నాడు, భరతమాతకి ఎంతమంది భర్తలు అని చెప్పి జైలుకి వెళ్ళాడు.
మన కంట్రీ భారత గొప్ప దేశం. వాడ వెదవా బ్రదర్, అది నేను చెప్తున్నా కదా, నేను అసలు బ్రదర్ బ్రదర్ నేను ఏమంటున్నా, అవన్నీ వేస్ట్ బ్రదర్.
ఆ, ఆ,
నేను అన్ని కలిబల్లి మాటలు మీరు మీకు అర్థం కాలే. నేను ఏమి ఏం చదువుకొని ఎడికలు వచ్చినా ఎక్కడ జ్ఞానోదయం అయింది మీకు అర్థం కాలే, నాకు తెలుసు బ్రదర్, అవన్నీ ఎక్కడ ఏందో తెలుసు నాకు.
ఉమ్,
నేను ఒకటే ఏమంటున్నాను, నేను నా వలన శ్రీనివాసాచార్యని నా వలన ఒకరికి లాభం జరగాలి, మేలు జరగాలి, నా దేశంకు పేరు రావాలి, దేశం మంచి జరగాలి, నా నా సిద్ధాంతం అది. ఒకరి ఆత్మాభిమానం దెబ్బతినద్దు, ఇది ఇంపార్టెంట్. నా ఆత్మాభిమానం తీసి నాకు ప్రాబ్లం చేసి నేను ఊరుకోను, ఎక్కడికైనా తెగిస్తాను నేను. ఓకే బ్రదర్, మనం భారతీయులం, మన గొప్ప దేశము గొప్ప దేశం ఉండాలి, మనం కూడా గెలుపుకో మనం బయట పోవడం కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్, అయితే ఈ మత మార్పులు కానీ ఇవన్నీ కానీ మీరు చాలా వరకు దీని మీద పోరాటం చేయండి సార్. ఎవరి మతంలో వాళ్ళకి గొప్పది, ఎవరి మతంలో వాళ్ళే ఉండాలి, ఒకరి మతాన్ని ఒకరు చేసుకోకూడదని మీలాంటి పెద్దలు కూడా చెప్పండి, పాస్టర్లకు చెప్పండి సార్ దయచేసి.
ఎవరి ధర్మం అది గొప్పది సార్, అది ఆత్మ, అది మనిషి యొక్క బ్రదర్. మీకు చెప్తున్నాను కదా, నేను నేను పాస్టర్స్ లో చెప్తాను అంటున్నాను. నాకు నేను మీకు విషయం తెలుసాను, చాలా మందికి నన్ను నా దగ్గర రారు. ఎందుకంటే ఇలా ఇట్లా నా వ్యాపారం ఇలాగే ఉంటది, నేను ఏదైనా ఇంత ఉంటా, ఏడాది ఇప్పుడే ఉంటా. ఓకేనా బ్రదర్?
సరే సార్, సరే sir, thank you, thank you sir.
Thank you Chowdary గారు, thank you very much. Thank you అండి.
మీకు మీరు అనుమతిస్తే ఇది మన మన సంభాషణ మన శ్రోతలకు వినిపిద్దామంటే వినిపిద్దాం సార్.
లేదు బ్రదర్, లేదు, అటువంటి చేయకండి ప్లీజ్, వదిలేయండి. మీతో నేను నేను అటువంటి దాంట్లో ఆడిట్లో పాల్గొనడానికి ఇష్టపడను నేను, నాకు అలా ఇష్టం ఉండదు. ఎందుకంటే నేనేమంటున్నాను, ఒకరిది ఒకరు బయట తీసుకోవడం, ఒకరొకరు చేయడం ఇవన్నీ అవసరం లేదు కదా బ్రదర్,
<laughs>
అవసరం లేదు. మనము నేనేమంటున్నా, మనం అంటే నేను నేను మీరు నన్ను అంటారు, నేను మిమ్మల్ని అనాల్సి వస్తుంది, నీ షర్ట్ అంటే నువ్వు అనాల్సి వస్తుంది, నీ దగ్గర వాసన వస్తుంది, నాకు వాసన వస్తలేదు, ఇవన్నీ అవసరం లేదు కదా బ్రదర్, సంబంధం లేని మ్యాటర్ అవన్నీ. మనం మనం చేయాల్సింది నా నేనేమంటున్నాను, ఒకరు ఆత్మాభిమానం దెబ్బతీయకూడదు. నేను పూజిస్తున్నా, నేను ఆరాధిస్తున్నా ఏ దేవుడైనా కావచ్చు, ఆ దేవుడి గురించి మాత్రమే మాట్లాడుకుంటా, ఇంకో దేవుడి గురించి నేను కామెంట్ చేయను, చేయడం ఇష్టపడను. నేను చేసేవారిని కూడా ఇష్టపడను, నాకు ఇష్టం ఉండదు వాళ్ళని. అట్లా చాలా మంది నన్ను అడిగారు, చాలా మంది చెప్పింది నాకు, నేను ఎప్పుడు కూడా నేను చేయను, నాకు ఇష్టం ఉండదు బ్రదర్. ఓకేనా బ్రదర్? నాకు అర్థమైంది మీరు మాట్లాడుతుంటేనే, ఏ నా ఎప్పుడు ఇట్లాగే ఉంటుంది, ఇలాగే ఉంటాను నేను. మీరు మీరు క్రైస్తవ పాస్టర్ల మీటింగ్ పెట్టినా అక్కడ మాట్లాడుతూ మాట్లాడతా, అట్లేం లేదు బ్రదర్.
సరే, మీరు కొంతమందికి పాస్టర్లు కొంచెం బుద్ధి చెప్పండి వాళ్ళకి, ఎందుకంటే మీకు వీలైతే, లేదంటే వదిలేయండి.
వేరే కాదు బ్రదర్, నేను పాస్టర్స్ లో చాలా మందికి అదే చెప్తాను, ఇంకొకరి మత ధర్మాన్ని మనం మనం ఎప్పుడు కూడా కించపరచకూడదు, మీకు తెలియంది మాట్లాడకూడదు, తెలిసినా మాట్లాడకూడదు అని చెప్తూనే ఉంటాను నేను. మాట్లాడేవారు నా దగ్గరికి రావద్దు అని చెప్తాను బ్రదర్, మీరు ఎవరైనా అడుక్కోండి. ఎందుకంటే అది మన పని కాదు బ్రదర్. మన మన తెరా కామ్ తేయా ఓ తూ కర్లేనా, నీ పని ఏందో నువ్వు చేసుకోవాలి, కానీ ఇంకోని గెలకడం ఏంది బ్రదర్? ఇంకోని గెలిపితే వాడిని గెలుస్తావు, నువ్వు వాడిని గెలుస్తావు, అవసరమా? అవసరం లేదు కదా. భర్త మాతకు భర్త భర్తలని అదని ఇలా ఇవన్నీ అవసరం లేదు, అది మనకు అవసరమో టాపిక్ అది. నువ్వు గౌరవిస్తున్నావు, గౌరవించలేకపోతే కాముడు మూసుకోవాలి.
ఇదే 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 ఈ మత మార్పిడి ఈ దేశంలో చాలా వరకు ఆగాలని మా తాపత్రయం అండి. వాస్తవంగా చెప్పాలంటే బైబిల్లో ఉన్నది ఒకటి, వీళ్ళు చెప్పేది ఒకటి.
ఇక మత మార్పిడి అనేది బ్రదర్ ఎవరి సంబ మత సంబంధించింది అది ఎవరి
చాలా మంది సార్, మీరు మీకు మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదు, చాలా మంది దశమ భాగం కోసమే బైబిల్ పట్టుకొని ఇళ్ళ మీద పడి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. వా అందమైన అమ్మాయి కనపడిందంటే భర్త లేని సమయంలో సీక్రెట్ గా ఒక ప్రార్థన పెట్టి ఆడపిల్లలు నాశనం చేస్తున్నారు.
ఇక బ్రదర్
ఈ ప్రయత్నాలన్నీ ఆపడమే మా యొక్క ఆలోచన తప్ప ఇంకెవరిని కుంచిపరచడం కాదు.
తప్పకుండా మీరు తప్పకుండా అటువంటి పనులు ఆపండి, తప్పకుండా మేము మీకు అందులో మేము ఒప్పుకుంటాం, అది మేము కూడా ఖండిస్తాం హండ్రెడ్ పర్సెంట్. అది ఎవరు కూడా యాక్సెప్ట్ చేసింది కాదు.
అలా చేసిన వాడు క్రైస్తవుడు కాదు, వాడు పాస్టర్ కాదు. Okay brother?
కాదండి, వాళ్ళు ఏమంటారు, నేనే నిజమైన పాస్టర్ని, నా ఇష్టం. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ ఉన్నాడు, ఆయన ఏమంటున్నాడు, బైబిల్లో కూడా చాలా మంది అమ్మాయిలతో వీళ్ళు ఉన్నారు కదా, దావీదు భార్యనే
లేదు, అదే బైబిల్ చెప్తుంది, అదే బైబిల్ చెప్తే వ్యభిచారము అబద్ధమే వ్యభిచారం సమానం అని చెప్తే, అదే బైబిల్లో వ్యభిచారి కూడా పరలోక రాజ్యం రాడని చెప్తుంది. అదే బైబిల్లో ఒక ఏం చెప్తా అంటే ఒకసారి పరలోక సంబంధం రుచి చూసి తిరిగి పడిపోతే లేచి అసాధ్యం అని చెప్తుంది. కుక్క తన వాంతికి తిరిగిన రీతిగా పాపం చేస్తే తిరిగినట్టుగా ఉంటుంది, పంది మళ్ళా బురద పడినట్టుగా అని చెప్తుంది. అనేకం ఉన్నాయి బ్రదర్, అవి తీసి పక్కకు పెట్టేసి ఇంకోటి చేయడం కాదు. దావీ తప్పు చేసిన కానీ ఏం చేయడం అని తప్పది, అది కరెక్ట్ కాదు. అది చేసిండు వినండి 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 ప్లీజ్ వినండి.
అయితే ఆయన ఏమంటాడంటే సార్,
ఆ దావీ చేసిన వాడు చేయకూడదని చెప్తున్నాడు, అదే అది తీసుకోవాలి, మంచి తీసుకోవాలి. కానీ అది
చేయకూడదంటే ఇప్పుడు భార్యని తీసుకెళ్లి కొడుకు అప్పగించాడు కదండి. మరి చేయ వ్యభిచారం చేయడం తప్పు అండి, ఇప్పుడు దొంగతనం చేయడం తప్పు.
ఇక బ్రదర్ అట్లా అనుకుంటే మళ్ళీ బ్రదర్ బ్రదర్ నేను ఏమంటున్నా అట్లా అంటే అన్ని
మరి అతనే చేశాడు కదా, యెహోవానే మరి కొడుకు దగ్గర తల్లిని బండ పెట్టాడు కదా.
బ్రదర్
మరి ఈ విషయాన్ని మీరు ఎందుకు ఆలోచించట్లేదు సార్ శ్రీనివాసాచారి గారు?
చౌదరి గారు, నేను ఏమంటున్నానంటే నేనేమంటున్నానంటే నా మాట వింటారా మీరు? నేనేమంటున్నానంటే ఒకరికి నాకు నచ్చింది నేను పోతున్నాను, కానీ నేను ఇంకోటి కామెంట్ చేయలేను కదా. మళ్ళీ కామెంట్ మళ్ళీ కామెంట్ బ్రదర్ వినండి చౌదరి గారు, మళ్ళీ కామెంట్ వేస్తామంటే మళ్ళీ కామెంట్ మళ్ళీ
కాదండి, నచ్చటం అంటే సార్ ఇప్పుడు కాదండి, నచ్చటం అంటే ఒక మంచి ఉందంటే నచ్చటం అనేది దాన్ని దాన్ని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తానండి. మంచి లేనప్పుడు దాన్ని ఎట్లా మనం తీసుకోవాలనేది ఒకసారి మీరు కూడా ఆలోచించాలి.
నేనేం
ఎందుకంటే
మంచిదాన్ని మాత్రమే తీసుకోవాలి బ్రదర్, అన్నిట్లో మంచి చెడు ఉంటాయి.
ఇప్పుడు దావీదు సార్, ఒక ప్రశ్న సార్ గురువు గారు,
గాంధీలో గాంధీ ఉన్నాడు, గాంధీ మంచి చెడు, గాంధీ కాబట్టి ఏమైందో తెలుసు దేశానికి, ఎంత నష్టం జరిగింది, ఏం మంచి ఉందో అందరూ తెలుసు జనాలకి. ఎవరు అంటున్నారు, ఎవరు అన్నారు?
ఏదండి
ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు అన్ని అన్ని చరిత్ర ఉన్నాయి బ్రదర్. గాంధీ తాత పితామహ అంటాం మనం, మరి గాంధీ ఏం చేసిండు, గాడ్సే ఏం చేసిండు అందరూ తెలుసు కదా బ్రదర్ భారతీయులకు కదా.
సార్, నేనేమంటా అంటే దావీదు భార్యని తల్లితో పండబెట్టడం అనేది, భార్య దావీదు భార్యని కొడుకుతో పండబెట్టడం అనేది ఇది సభ్య సమాజం ఒప్పుకోదు కదా సార్.
బ్రదర్ ఆ టాపిక్ వస్తే బ్రదర్, ఆ టాపిక్ వస్తే మళ్ళీ రా బ్రదర్, నువ్వు ఆ టాపిక్ వస్తే నాకు తెలిసింది చెప్పాలి.
ఇది దేవుడు చేశాడు కదా.
అవన్నీ మనకు అవసరం లేని టాపిక్ కదా, అది అవసరం లేని టాపిక్ కదా బ్రదర్.
అని ఇది బైబిల్లో విషయాలే కదా సార్.
నేను నేను మీకు ఏం చెప్పినా, నేను ఫస్ట్ చెప్పినా,
మీరు బైబిల్లో విషయాలు మాట్లాడొద్దంటే ఇక చర్చ కూడా అనవసరం సార్, వదిలేయండి. ఎందుకంటే న్యాయంగా ఉన్నామంటే ఒకటి సార్, నేను నేను పర్ఫెక్ట్ అన్నప్పుడు ఏ విషయాన్నైనా ఖండించాలి.
నేను ఏమంటున్నా,
ఒక విషయం ఉన్నప్పుడు అది తప్పు, తప్పును తప్పుగా తీసుకుంటేనే మనం న్యాయంగా ఉన్నట్టు
నేను ఖండించి నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, నేను మళ్ళీ అదే చెప్తున్నా, నేను ఫస్ట్ చెప్తున్నాను, ఫస్ట్ నుంచి మీకు అదే చెప్తున్నాను. ఏమంటున్నా అంటే నేను వాదనలకు రాను, నాకు నాకు నాలెడ్జ్ ఉన్నా నేను మాట్లాడను దాని గురించి అని చెప్పిన. తప్పులు వెళ్తా ఉంటాయి, తప్పులు తీసి తీస్తే నా పని కాదు, నాకు అవసరం లేదు అది. నేనేమంటున్నా, నాకు నచ్చి నేను పోతున్నా, నాకు అది మీకు నచ్చకపోతే వదిలే.
సార్. ఇప్పుడు మీరు మీ ద్వారా సార్, మీరు యూట్యూబ్ నేను చూశాను సార్, నేను చూసినప్పుడు ఇది బాగుందని నేను వస్తా. ఇందులో ఒక ఒక ప్రశ్న తలెత్తినప్పుడు మీరు ప్రచారం చేసినప్పుడు దాన్ని విశ్లేషించే యొక్క బాధ్యత కూడా మీకు ఉంటుంది సార్. నిజంగా చెప్పాలంటే మీరు అది బాధ్యత తీసుకోగలిగితేనే మీరు ప్రచా మీరు చెప్పగలగాలి. నిజం చెప్పాలంటే ఇది ఒప్పుకోండి.
బ్రదర్ నేనేమంటున్నా, ఒక ఒక దాంట్లో ఒక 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 మెసేజ్ లో పది మందిలో ఐదుగురు ఒక రకం, ఒక నలుగురు ఒక రకం, ఇంకొకరు ఒక రకం తీసుకుంటారు. అది వాళ్ళ మేధస్సు, వాళ్ళ ఆలోచన విధానం. దాన్ని నేనేం చేయాలి, దానికి నా సంబంధం లేదు కదా అది.
కాదండి, తప్పును తప్పుగా ఖండించాలి కదా సార్.
ఇప్పుడు నేనేమంటున్నా నేనేమంటున్నా
నేను ఏమంటున్నానండి, తప్పును తప్పుగా ఖండిస్తే ఏ ఇబ్బంది ఉండదు
అట్లా తప్పులు అంటే మళ్ళీ నేను అదే చెప్తున్నా బ్రదర్, నా తప్పులు మీరు మీ తప్పులు ఏంది అసలు అవసరమా మనకు అంటున్నాను నేను. అవసరం లేదు కదా అది. ఆ టాపిక్ ఎందుకు మనం మన కడుపు చించుకొని బయట బ్రదర్, మా బ్రదర్ మన కడుపు చించుకొని బయట వేయడం కరెక్ట్ కాదు బ్రదర్.
కాదండి. ఇప్పుడు మీ తప్పు నా తప్పు కాదండి, నేను చెప్పేది గ్రంథం యొక్క తప్పు చెప్తున్నాను సార్. నేను నేను మీరు మీరు నాకు తెలీదు, నేను మీకు తెలీదు.
ఎందుకు
సిద్ధాంతపరంగా మీరు ప్రచారం చేశారు కాబట్టి మేము చూసాం కాబట్టి మీకు తెలుసు అని మీకు ఫోన్ చేస్తున్నాం అంతే
ఎక్కడ సిద్ధాంతాలు బ్రదర్, ఎక్కడ సిద్ధాంతాలు చెప్పండి. ఎవరు బ్రదర్? నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు సిద్ధాంతం ఒకటే. నేను నాకు నచ్చిన ధర్మం నేను పాటిస్తున్నాను, ఇంకో ధర్మాన్ని నేను హేళన చేయ, ఇంకో ధర్మం వచ్చి తృణీకరించి గౌరవిస్తాను ధర్మం చేస్తా.
సార్. మీరు శ్రీనివాసాచారి గారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే ఆ సేమ్ కులస్తులు శ్రీనివాసాచారి గారే నమ్ముకున్నాడు కాబట్టి మనం కూడా నమ్ముకుందాం అని చాలా మందికి ఆ నాబోటాలు కనిపిస్తుంది.
వినండి వినండి ప్లీజ్, వినండి నా ధర్మాన్ని వినండి బ్రదర్.
అప్పుడు బైబిల్ అంతా చదివిన తర్వాత అరే ఇందులో తప్పు ఉంది కదా, మనం మన శ్రీనివాసాచారి గారు నేను అబద్ధం ఏం చెప్పారా అని డౌట్ వస్తుంది.
చాలా మంది ముస్లిమ్స్ వినండి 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 బ్రదర్, అనేక మంది మరి అనేక మంది ఇస్లామిక్ లో మారారు కదా, చాలా మంది వాళ్ళ గురించి మాట్లాడరు మరి మీరు.
ఏమండి, ప్రచారం చేసేది ఎక్కువ క్రైస్తవులేనండి, ఇస్లాం సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా బుక్ పట్టుకొని రారు.
నేను అనుకుంటున్నాను అట్లా, మీరు అనుకుంటున్నారు మీరు అనుకుంటున్నారు బ్రదర్. నేనేమంటున్నా మరి మనం కూడా ప్రచారం ఇప్పుడు హిందూ ధర్మం గురించి ప్రచారం చేద్దాం, మంచిదే కదా, మీరు చేయండి, తప్పేమున్నది దాంట్లో?
కాదు సార్, నేనేమంటానంటే ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తామంటే పాస్టర్ని, ఎక్కువ పాస్టర్లే హిందువుల్లోకి వస్తారు సార్.
నేను మళ్ళీ మీరు మన మాట వినండి, నేను తప్పుపోతున్నా బ్రదర్. తాగేటోడు వినండి, తాగేటోడు తాగుతూ ఉంటాడు, వానికి తాగదు బ్రదర్.
సార్ మీరు కూడా హిందువులే సార్.
వినండి వినండి, ఒకనికి బ్రాండ్ ఇష్టం, ఒకనికి కళ్ళు ఇష్టం, ఒకనికి సారా ఇష్టం, ఒకనికి గంజా ఇష్టం, గుణంబా ఇష్టం. వాడు తాగుతా ఉంటాడు, తాగుతా ఉంటాడు, పోతుంటాడు. నువ్వు బ్రాండే తాగాల అది కాదు కదా, వాడు పోతున్నాడు పోనీయాడు కదా, వాడు వస్తే వస్తే వాడే చేస్తాడు.
సార్ ఇప్పుడు కాదండి, ఇప్పుడు కొబ్బరి నీళ్ళు తాగామనుకోండి ఇబ్బంది లేదు ఆరోగ్యం, బ్రాంది తాగితే నా అది లివర్ పోయితే చచ్చిపోతారు కాబట్టి అయ్యా బ్రాంది తాగడా బాబు అని చెప్తాం మనం.
లేదా నేను నేనేమంటున్నా నేనేమంటున్నా బ్రదర్, పోనీ పోతే వాని ప్రాణానికి పోతాడు కదా, వాడు చేస్తే వాడే చేస్తాడు కదా బ్రదర్, పోనీ కదా, మనం ఎందుకు వాడిని గెలికిది, వాడిని మైండ్ ఖరాబ్ చేస్తారు.
అంటే కా అట్లా కాదు సార్, అతని వల్ల ఇంకొకరు కూడా దానికి అట్రాక్ట్ అవుతారు అనేది మీరు ఒకసారి ఆలోచించట్లే. అది
ఎందుకంత అటాక్ అయితే మీరు ఎందుకు అనుకుంటున్నారు అట్లా?
అవుతారండి, అవుతారండి. ఇప్పుడు ఈ దేశంలో క్రైస్తవం అనేది ఎప్పుడు వచ్చిందండి?
ఎందుకు అవుతారు బ్రదర్? ఎందుకు అవుతారు? ఏమి ఎప్పుడు అవుతారు?
రెండు వందల సంవత్సరాల క్రితం వచ్చిందండి.
ఎప్పుడు అవుతారు? ఎందుకు అవుతున్నారు?
ఈ దేశంలో క్రైస్తవం లేదు కదా, రెండు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాడు వచ్చినాక అతను పరిచయం చేయబట్టి మనకు అర్థమైంది, మనం కూడా తీసుకున్నాం.
ఎందుకు అవుతారు? ఎందుకు అవుతారు బ్రదర్? బ్రదర్ మళ్ళీ మనం చరిత్రలోకి బ్రదర్, చౌదరి గారు చౌదరి గారు చౌదరి గారు మీ తాపత్రయం, మీ బాధ నాకు అర్థమైంది.
కొత్తగా మనం వెళ్ళిన వాళ్ళమే కదా, మనమేమో క్రైస్తవం కాదు కదా జన్మతః అందరం కూడా.
మీరు కష్టపడుతున్నారు, కష్టపడండి, ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో ఉన్నారు, కాపాడండి. కానీ మళ్ళీ మనం మా చరిత్ర మీ చరిత్ర తవ్వుకోవడం కరెక్ట్ కాదు అంటున్నా నేను, దాన్ని ఇష్టపడ అంటున్నా. నేను చరిత్ర తవ్వడము సిద్ధ కరెక్ట్ కాదు, అది మూర్ఖత్వం అంటే. ఎందుకంటే చరిత్ర అవుతే మళ్ళీ నా తప్పు నీ తప్పు మీ తప్పు అది కరెక్ట్ కాదు బ్రదర్, ప్లీజ్.
సార్ నా తప్పు నీ తప్పు కాదండి, నేను గ్రంథం తప్పు చెప్తున్నాను సార్. నేను వ్యక్తిగతంగా మీరు నాకు తెలియదు, నేను మీకు తెలియదు. నేనేం
తెలియకుండానే మీరు ఇంత నన్ను మీరు ఇంత మీరు ధర్మం గురించి మాట్లాడే అవసరం లేదు కదా. మరి ఇప్పుడు నేను ఏమనాలి? మీరు నాకు పరిచయం, మీరు ఎవరు, నేను ఎందుకు మాట్లాడాలి మీతో? నేను
నేను యూట్యూబ్ చూడడం ద్వారా మీతో మాట్లాడడం జరుగుతుంది సార్.
నేను అట్లాంటి చాలా యూట్యూబ్ చూసినా బ్రదర్, చాలా మంది చూసినా నేను, చాలా మంది హైందవ ధర్మాన్ని చూసినా, హిందూ చూసినా, ముస్లిం చూసినా బ్రదర్, షేక్ బ్రదర్, షఫీ షఫీ చూసినా, వినండి బ్రదర్.
నేను అందరికీ సార్ యూట్యూబ్లో ప్రచారం చేసే వాళ్ళకి ఫోన్ చేస్తానండి. నేను ప్రశ్నించి సహాయతంగా ప్రశ్నించి యూట్యూబ్లో పెడతా, మీ ఇష్టం వచ్చింది తీసుకోండి, చర్చ ఇది జరిగింది, మీకు ఏది అనిపిస్తే అది తీసుకోండి అని చెప్తాను నేను అందరికీ.
మీకు ఏది న్యాయం అనిపిస్తే అది తీసుకోండి అని అంటాను నేను.
ఏది పెడతారు మీరు? మీరు మీ మీ మీటి మీ మీది పెడతారా
ఆ, నేను అంతే. నేను ఏం చేస్తాను సార్, పాస్టర్తో మాట్లాడి సాహిత్యంగా బైబిల్ని ప్రశ్నించి అందులో మంచి ఉంటే మంచి తీసుకోండి, చెడు ఉంటే చెడు తీసుకోండి అని చెప్తాను అనమాట. అవగాహన కల్పిస్తాను. అది నేను చేసే పని.
బ్రదర్? మీరు చేసుకోండి బ్రదర్, మీ ఉన్న నాలెడ్జ్, నాకున్న నాలెడ్జ్ ఇంతే.
ఉమ్, ఉమ్.
నేనేమనుకుంటా అంటే నేను భారతీయుని, నా భారతదేశానికి న్యాయం మంచి ఉండాలి, ముఖ్యంగా నా భరతమాతకు విలువ ఇవ్వాలి, భారతమాతకు జై అనాలి, నా సిద్ధాంతం అది. ఓకేనా?
మంచి మాట చెప్పారు సార్.
వినండి వినండి బ్రదర్, వినండి వినండి వినండి.
భరతమాతకి జై.
ఇంకోటి, నా ధర్మమును నేను ఇంకో ధర్మమును నేను ఎప్పుడు కించపరచను. నాకు ఏమున్నా నాకు అవసరం లేదు, అది నన్ను మాత్రం అంటేనే ఊరుకోను. నా సిద్ధాంతం అది బ్రదర్. ఎందుకంటే నేను ఇంకోటి బ్రదర్, నేను ఇంకోటి బ్రదర్ ఇంకోటిని గెలకడం లేదు కాబట్టి నాకు గెలకొద్దు బ్రదర్.
సార్ మిమ్మల్ని వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు సార్. నేనేమడుగుతున్నానంటే
ఇంకోటి గెలకడం నేను గెలకడం నేను ఇష్టపడను. నేను దానికి మా తర్వాత వెనక రైట్ ఉంటే, ఎందుకంటే నాకు అవసరం లేని సంబంధం కదా. నేను నేను ఎవరిని అనడం లేదు కదా, నా బతుకు నేను బతుకుతున్నా, నా బతుకు నన్ను గెలుకోవద్దు.
సార్, నేనేమన్నా మిమ్మల్ని వ్యక్తిగతంగా నేనేమంటున్నానా? నేను గ్రంథ ప్రకారంగా మాట్లాడుతున్నాను కానీ మీరు వ్యక్తిగతంగా ఏంటి నాకు ఎందుకు సార్, నేను నా వ్యక్తిగతం మీకెందుకు
నాకు అవసరం లేని టాపిక్ కదా బ్రదర్. బ్రదర్ ఈ సమయంలో ఈ సమయంలో పది మందికి మంచి చెప్పండి బ్రదర్, మంచిగా ఉంటుంది. అవసరం లేని టాపిక్ కదా బ్రదర్. బ్రదర్ తాగిపోతుకు తాగొద్దని చెప్పు, మంచి చెప్పండి. మన అనేక మంది ఇంకా బ్రదర్ బ్రదర్ నా మాట చదువు గారు, నా మాట వినండి.
సార్? నేను ఒకటి నేను ఒకటి చెప్తా వినండి అన్నగారు, లాస్ట్ ఒక మాట. ఇప్పుడు మనం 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 ఒక విషయం చెప్పేటప్పుడు అది పది మంది చూస్తారు, పది మందిలో ఒకడైనా ప్రశ్నిస్తాడు అనే ఆలోచన అయితే పెట్టుకోండి.
ఈ సమయంలో బ్రదర్, ఈ సమయంలో ఈ సమయం బ్రదర్
మరి మీరు ఇప్పుడు ప్రశ్నించినప్పుడు నా ఇష్టం అండి, నీ నువ్వు నన్ను ప్రశ్నించకూడదు అన్నప్పుడు ఇక మనం దాని గురించి చెప్పకూడదు.
బ్రదర్
ఇప్పుడు నేను ఏదో గ్రంథాన్ని నేను చెప్పినప్పుడు నాకు ఫోన్ చేస్తారు. ఇప్పుడు ఆ, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఎవరినైనా పండితులను తీసుకోండి, మహాభారతం చెప్తున్నారు అనుకోండి, మహాభారతంలో విని విని ఏం చేస్తారంటే ఇది ఏమైంది, ఇది ఎందుకు అన్నప్పుడు అతను ఆ ప్రశ్నకి సమాధానం చెప్పగలగాలి. అప్పుడే మహాభారతం చెప్పగలగాలి అతను, లేదంటే మహాభారతం జోలి వెళ్ళకూడదు.
బ్రదర్ ఓకేనా? నేను నేనేమంటున్నానంటే మీరు అర్థమైంది. నేనేమంటున్నానంటే నాకు నాకు జ్ఞా అందులో జ్ఞానం ఉందా లేదా నాకు తెలుసు అది. కానీ నేనేమంటున్నానంటే నాకు ఆ కామెంట్స్ అవసరం లేదంటున్నా, నాకు ఇష్టం ఉండదు అంటున్నా. నేను అన్నప్పుడు మీరు నన్ను అన్నప్పుడు నేను మళ్ళీ నిన్న అనాల్సి వస్తుంది, మీరు నన్ను అనాల్సి వస్తుంది.
బా
అవసరం లేని టాపిక్ నాకు ఇష్టం ఉండదని మీకు ఫస్ట్ నేను చెప్తున్నా. నాకు నేను పరధర్మాన్ని గౌరవిస్తా, నా హైందవ ధర్మా నా హైందవ ధర్మాన్ని రెస్పెక్ట్ చేస్తా, ఇస్లామిక్ అన్ని ధర్మం రెస్పెక్ట్ చేస్తా. దాన్ని నా అందులో నేను ఎందుకు చేయాలి, నాకెందుకు అవసరం లేదని నేను అనుకుంటా బ్రదర్. ఓకేనా? మీకు నచ్చింది చేయండి, రెస్పెక్ట్ చేస్తా, తప్పకుండా గౌరవిస్తాను నేను, అంతే. నేను నేను కామెంట్ చేయడం నాకు ఇష్టం ఉండదని చెప్తున్నా, మీకు అదే చెప్తున్నా ఫస్ట్ నుంచి. నేను మీరు మీరు అడిగితే నాకు ఆన్సర్ ఉండదు, నేను చెప్పాను అంతే. నాకు నాకు అవసరం లేదు కదా బ్రదర్ అది.
సరే సార్, మీరేమంటారంటే నేను యేసు గొప్ప దేవుడు అని మీరు ప్రచారం చేసినప్పుడు యేసు వారిలో ఇన్ని ఇన్ని ఉన్నాయి కదండి, యేసువారు ఎదుటివాడిని చంపమన్నాడు, యేసువాడు ఏ-
మళ్ళీ నేను చంపమన్నాడు అని ఎప్పుడు చెప్పలే. చంప మీరు అవన్నీ మళ్ళీ నన్ను వేరే దానికి తీసుకపోకండి బ్రదర్.
మీరు యేసు వారిని మీరు ప్రచారం చేసినప్పుడు యేసు వారిలో ఇన్ని గుణాలు ఉన్నాయని అడుగుతున్నామండి, అంత మించి ఏం లేదు
చౌదరి గారు, ఎందుకు బ్రదర్, ఎందుకు లేని పని లేదండి, ఎందుకు ఇవన్నీ లేని పని స్టోరీలు, లేని పని కథలు ఇవన్నీ చెప్పండి. అవసరం లేని టాపిక్స్ ఇవన్నీ. ఒక మంచి మాట మాట్లాడండి. దేశంలో ఎలక్షన్స్ నడుస్తుంది, దాని గురించి మాట్లాడండి, దానికి మంచి చేయండి.
సార్. మీరు మీరు ఎలక్షన్ గురించి మాట్లాడితే నేను ఎందుకు చేస్తాను సార్ మీకు ఫోను?
తెలంగాణ బాగుపడాలా, భారతదేశం బాగుపడాలి, భారతదేశం బాగుపడాలి, భారతదేశం ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలి.
మేము ఎందుకు అడుగుతాం చెప్పండి. మీరు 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 అలా చెప్పారు కాబట్టి మేము మీకు ఫోన్ చేయగలిగాం, లేకపోతే మాకు అవసరం కూడా లేదు కదా.
భారతదేశంలో వినండి వినండి చౌదరి గారు, వినండి చౌదరి గారు, భారతదేశము అగ్ర అగ్ర అగ్రరాజ్యంగా ఉండాలి, దేశ ప్రపంచాన్ని ఏలాలి, ఇదే ఆలోచన చేయండి. ఇదే బ్రదర్, అచ్చరాది పోయేది లేదు. ఎవరు అది ఎవరి హృదయం సంబంధించింది, ఎవరి ఆత్మ సంబంధించింది, దాని గురించి ఇంత టాపిక్ అవసరం బ్రదర్? అవసరం లేదు కదా. మరి ఎవరు చంపుకుంటే మనకి, ఎవరు చేయకుంటే మనం మన దేశంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని కాపాడాలి. పరుల మతాన్ని గౌరవించడం, రెస్పెక్ట్ ఇద్దాం. మన మన మతాన్ని అంటే ఊరుకునేది, ఇంత హైందవ ధర్మాన్ని అన్నా ఊరుకునే లేదు. నా ముందు అంటే కూడా నేను నేను ఊరుకోను, నేను అననియాను, నేను నాకు ఇష్టం ఉండదు అట్లా. నా నా మా ఆలోచన ఎట్లుంటుంది బ్రదర్, ప్లీజ్, ఓకేనా?
<laughs> సరే సార్, మీ ఇష్టం. నేనేమంటానంటే చివరిగా మీరు సమాధానం చెప్పగలిగితేనే ప్రచారం చేయండి సార్, లేదంటే కష్టం.
మీరు నన్ను మీరు అట్లా కండిషన్ పెట్టకండి.
మీరు
మీరు అట్లా నేను మిమ్మల్ని అంటున్నానా, నేను మళ్ళీ మీకు మళ్ళీ మీరు నన్ను రెచ్చగొడుతున్నా, నాకు అర్థమవుతుంది, నాకు తెలుసు బ్రదర్.
రెచ్చగొట్టడం కాదు సార్, నేనేమ సార్ నేను రెచ్చగొట్టడం కాదు, విన్నపిస్తున్నాను సార్.
ఇలాంటి పనులు నేను బాగా చేసిన బ్రదర్. బ్రదర్ నేను ఒక లైఫ్ స్కిల్ వచ్చినా, నాకు అన్నీ తెలుసు చౌదరి గారు.
నేను ప్రశ్నించాను, నా ఇష్టం అండి అంటున్నారు.
మీరు సమాధానం చెప్తే మంచిగా కానీ మీరు నన్ను మీరు నన్ను కండిషన్ పెట్టడానికి వీలు లేదు చౌదరి గారు.
నా కాదు సార్, యేసు వారిలో ఇది ఉంది కదా, దీనికి సమాధానం చెప్పండి సార్ అంటే నేను చెప్పను అంటున్నారు కదా మీరు.
నా ఇష్టం బ్రదర్, అది నా ఇష్టము. మిమ్మల్ని అంటున్నాను నేను, మీరు ఎందుకు నాతో అడుగుతున్నారు? మీరు ఫోన్ చేసి మాట్లాడడం, ఇంతసేపు మాట్లాడుతున్నాను నేను. ఎంత రెస్పెక్ట్ ఇచ్చా మీకు నేను?
నేను మిమ్మల్ని ఏమన్నానా సార్?
నేను మీకు రెస్పెక్ట్ ఇచ్చాను, మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడడం, మీతో మాట్లాడుతున్నా, రెస్పెక్ట్ ఇస్తాను.
మిమ్మల్ని కూడా నేను నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పెక్ట్ ఇస్తాను సార్, ఎందుకంటే గౌరవంగానే
నేను నేను నా మీరు ఎవరో తెలియకుండా రెస్పెక్ట్ ఇస్తున్నా. మీరు నాతో నన్ను కామెంట్ చేస్తున్నావు, నువ్వు తెలుగు మాట్లాడతావు, మీరు ఎవరు నాకు చెప్పండి, you are you, అవసరం లేదు కదా.
సార్. ఇప్పుడు నేను ప్రశ్నించాను, ఆ ప్రశ్నకి మీరు జవాబు చెప్పను అంటున్నారు కదా, నేను అదే అది
మీరు మీకు సంబంధం, మీరు ఎవరు నాకు నన్ను అనడానికి? నా ఇష్టం బ్రదర్ అది. నేను చెప్తా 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 నాకు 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 నచ్చదని చెప్తున్నా కదా. నేను నన్ను అంటే మళ్ళీ నిన్న అనాల్సి వస్తుంది. నేను మిమ్మల్ని అగౌరవపరచడం నాకు ఇష్టం లేదని చెప్తున్నా, మీకు అర్థమవుతుంది. మీ ధర్మాన్ని మిమ్మల్ని అగౌరవపరచడం నాకు ఇష్టం ఉండదు, రెస్పెక్ట్ చేస్తా అంటున్నా, మీకు అర్థమవుతుందా?
<laughs>
Okay, thank you brother, thank you Chowdary గారు.
సరే, భారత్ మాతాకి జై. ఓకేనా?
భారత్ మాతా జై, తప్పకుండా భారత్ మాతా జై. నా భారతదేశాన్ని గౌరవించాలి, నా భారతదేశాన్ని గౌరవించాలి, ఎవరిని కూడా నేను రెస్పెక్ట్ చేయాలి.
Very good, very good, very good. నేను చాలా మంది పాస్టర్లతో మాట్లాడానండి, అందులో మొట్టమొదటిసారిగా మనస్ఫూర్తిగా భారత్ మాతకి జై చెప్పినటువంటి వ్యక్తి మీరు.
Thank you brother, thank you very తప్పకుండా బ్రదర్. నా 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 పాంప్లెట్, నా యొక్క ఏదైతే ఫిఫ్టీన్త్ ఆగస్టు కావచ్చు, రెండు తప్పకుండా ఖచ్చితంగా జై భారత్ మాత అంట. ఎందుకంటే ఈ దేశంలో జన్మించడం గొప్పగా ఫీల్ అవుతా బ్రదర్ నేను, అందులో సందేహం లేదు. అది నా నా మనస్ఫూర్తిగా మాట్లాడుతున్నాను నేను. ఇది మీరు ఎవరో ఎవరో తెలియదు, ఓపెన్గా మాట్లాడుతున్నాను. నా నా ఇంత ఉంటాం బ్రదర్ మేము. సో రెస్పెక్ట్ తప్పకుండా నేను నా దేవుని, నా దేశం తప్పకుండా రెస్పెక్ట్ ఇస్తే దేశం కాపాడడానికి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు తుపాకీ పడ్డ పడడం మళ్ళీ పడతాం, అట్లేం లేదు. నా దేశం కొరకు తుపాకీ పట్టమంటే పడతాం బ్రదర్, ఓకేనా? Thank you brother Chowdary గారు, thank you very much. నాకు వేరే ఫోన్ వస్తుంది, బాబు కాల్ చేస్తున్నాడు.
Right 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 right.